రెడ్డి, నేను కూడా గత రెండు సంవత్సరాల నుంచి కూడా నిరుద్యోగ సమస్యల మీద కొట్లాడుతూనే ఉన్నా. అయితే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు నిరుద్యోగుల గురించి పట్టించుకోవట్లేదో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ వేసిన నోటిఫికేషన్లకే యాభై యాభై ఉద్యోగాలు ఇచ్చినాం, ఒకసారి అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినామంటారు, ఒకసారి లక్ష ఉద్యోగాలు ఇచ్చినామంటారు. వీళ్ళకి వీళ్ళే సోయి లేకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇట్లా నిరుద్యోగులతోని ఆడుకుంటున్నారు? నిరుద్యోగులను ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు? నిరుద్యోగులను ఎందుకు మోసం చేస్తూ ఉన్నారు? ఆ రోజు మీ పార్టీ గెలవడం కోసం మేమందరం ఊరు ఊరు వాడవాడ తిరిగి కాళ్ళు చేతులు మొక్కొని, సరే గత ప్రభుత్వం మాకు నిరు నిరుద్యోగులందరికీ అన్యాయం చేసింది, ఈ ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి వస్తే మా జీవితాలు బాగుపడతాయి అంటే ఆడు దొంగ అనుకుంటే ఆనకంటే దొంగలకి ఈడు తయారైనాడు. మా కడుపు కాలుతుంది, మా కడుపు కోత ఎవరు చెప్పుకోవాలి? ప్రతి నిరుద్యోగి కూడా కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా? అది జీపీఓ నోటిఫికేషన్ కానివ్వండి, పోలీస్ నోటిఫికేషన్ కానివ్వండి, గ్రూప్స్ నోటిఫికేషన్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, ఏదైనా సరే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈరోజు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు ఒక నోటిఫికేషన్ కోసం. సుమారు మీరు జీపీఓ పోస్టులు అని చెప్పేసి మొత్తం పదివేల పోస్టులు ఉంటే మూడు వేల ఐదు వందల పోస్టులు ఆల్రెడీ వీఆర్ఎల్తో ఎగ్జామ్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి ఏడు వేల నాలుగు వందల పోస్టులు రిలీజ్ చేయడానికి కూడా మీకు ఎందుకు ఇంత ఇబ్బంది అవుతా ఉంది? ఏం ఏమైనా అమ్ముకుంటున్నారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇచ్చుకుంటున్నారా? మాకు ఈరోజు ఒక క్లారిటీ కావాలి. ఎందుకంటే ఖాళీగా ఉన్న ఉద్యోగాలను వేయడం కూడా మీకు చేత కావట్లేదంటే ఇక మీ ఎవరు చెప్పుకోవాలి మా బాధ, ఎవరు చెప్పలేని పరిస్థితి ఉన్నది. మీరే రెండుసార్లు జాబ్ క్యాలెండర్ పెట్టారు, ఆల్రెడీ ఎలక్షన్ మూవ్మెంట్లో ఒకసారి జాబ్ క్యాలెండర్ చెప్పేసి రిలీజ్ చేశారు. తర్వాత ఆ రోజు మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా అసెంబ్లీలో రివెంజ్ జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి పెట్టి డేట్స్తో సహా ఇచ్చారు. ఆల్రెడీ మీరు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తామన్న గ్రూప్ వన్ కానీ, మన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, పోలీస్ నోటిఫికేషన్ సంబంధించిన అవి ఎగ్జామ్ డేట్స్ కూడా దాటిపోయినాయి. ఇప్పటికి కూడా మీకు చీమ కుట్టినట్టు లేకుండా దున్నపోతు మీద వానపడ్డట్టు ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు కూడా ఇంత బాధపడతా ఉంటే ఉద్యోగాల కోసం మీరు ఏం పట్టనట్టు కూడా మీరు ప్రవర్తిస్తూ ఉంటే మేము ఏమనుకోవాలి, ఏం చేయాలి? ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులు లేకుండా మీరు అధికారంలోకి వచ్చే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మీరు అధికారంలో ఉండేవాళ్ళు కాదు. గత ఇప్పుడు ఉన్న మీరు కూడా గత ప్రభుత్వం మీద ఏదో కోపం, గత ప్రభుత్వం మీద ప్రేమతో కాదు, ఏట్లేదు, మీ మీ మీద కోపంతో ఓట్లేసే ప్రయత్నం చేశారు. కాబట్టి మీరు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వెంటనే రిలీజ్ చేయాలి. అవసరం మరి ఇక్కడ ఇక్కడ కూడా మేము స్టార్ట్ చేసిన ఖచ్చితంగా నిరుద్యోగ విద్యార్థి మహాగర్జన అని చెప్పేసి కూడా నిరుద్యోగులారా అందరికీ చెప్తా ఉన్నా, మనం చే చేయదలుచుకున్న మనం కొడితే కుంభస్థలం కొట్టేటట్టు ఉండాలి. పెద్ద ఎత్తున ఎంత భారీ ఎత్తున నిరుద్యోగులు వస్తే మనకి అంత సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జిల్లాలో జిల్లా గ్రంథాలయంలో ఉండే నిరుద్యోగ అభ్యర్థుల గురించి చెప్తా ఉన్నా, జిల్లా గ్రంథాలయంలో ఉన్న వాళ్ళు మహబూబ్ నగర్ కానీ, వరంగల్ కానీ, నల్గొండ కానీ అన్ని సెంట్రల్ లైబ్రరీస్ ఉంటాయి. సుమారు ప్రతి సెంట్రల్ లైబ్రరీలో కూడా ఒక ఐదు వందల నుంచి నాలుగు వందల మెంబర్స్ ఉంటారు. డిఎస్సి వాళ్ళు, గ్రూప్స్ గారు, పోలీసు వాళ్ళు అందరూ ఉన్నారు. మీరు చేయాల్సిన ముచ్చట ఏంటంటే ఒక ఐదు ఆరుగురు ఇనిషియేటివ్ తీసుకోండి ప్రతి లైబ్రరీకి. ఇనిషియేటివ్ తీసుకొని ఏదో ఈ లోపు ఇరవై తారీఖు లోపు చిన్న చిన్న ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేయండి. రేపు మన ఇందాక మన అశోక్ సార్ చెప్పినట్టు రేపు పోస్టర్ ఆవిష్కరణ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మీరు ఆ పోస్టర్ని తీసుకొచ్చి బయటకు వచ్చి ఒక యాభై మందితోనో ఒక వంద మందితో శాంతియుత ర్యాలీ తీసే ప్రయత్నం చేయండి. ప్రతి జిల్లా నుంచి కూడా సుమారు రేపు ఉదయం పది గంటలకి అన్ని అన్ని జిల్లాల సెంట్రల్ లైబ్రరీ నుంచి కూడా అందరూ ర్యాలీ తీయాలి, శాంతియుత ర్యాలీ. ఒక పది నిమిషాలు ర్యాలీ తీస్తే జిల్లాలో ఎవరు ఏమనరు. కొంచెం హైదరాబాద్లో అయితే ఇబ్బంది అయితే కానీ జిల్లాలో ఏం కాదు. ఎందుకంటే మీరు అన్ని తీసిన వీడియోలు గ్రూప్లో పంపితే మన సోషల్ మీడియా వేదిక కూడా కొంచెం ముందుకెళ్ళడానికి బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే కొంతమంది నిరుద్యోగులు బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ బయటకు వస్తే ఏమవుతుందో అని చెప్పేసి భయపడతా ఉన్నారు. ఎందుకు భయపడుతున్నావు? నీ ఉద్యోగాల కోసం నువ్వు బయటకు వస్తున్నావు, నీ హక్కుల కోసం నువ్వు బయటకు వస్తున్నావు. రాజ్యాంగం నీకు హక్కులు కల్పించింది కదా, నీకు వాక్ స్వాతంత్రం ఉంది, భావప్రకటన స్వేచ్ఛ హక్కు ఉంది, అన్నీ ఉన్నాయి కదా, పాలిటీ కూడా చదువుతున్నావు కదా, మరి ఇంకా ఎందుకు గమన కూర్చొని ఇంట్లో కూర్చొని స్టడీలు కూర్చొని ఉంటున్నావు? నీకోసమే కదా ఎంత చేసేది, మా స్వలాభం కోసం ఏమైనా చేస్తున్నావా? నేను కూడా ఒక నిరుద్యోగిని బ్రదర్, నాకు కూడా ఒక ఉద్యోగం వస్తే ప్రశాంతంగా నేను కూడా హ్యాపీగా పెళ్లి చేసుకొని ఇంట్లో చూసుకొని ప్రశాంతంగా ఉండాలని చూస్తూ ఉన్నా. ఈరోజు అశోక్ నగర్లో కానీ, దిల్సుఖ్ నగర్లో కానీ, చిక్కడపల్లి లేబర్లో కానీ ఏ నిరుద్యోగిని కదిలించిన వాళ్ళకి ఏడుపు ఒకటే తక్కువ. ఇంకా ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? మేము ఇంకా ఎప్పుడు వస్తాయి మాకు నోటిఫికేషన్లు? ఒక్కొక్కరికి ముప్పై ఏళ్ళు దాటిపోతున్నాయి, ఇంతవరకు పెళ్ళిళ్ళు లేదు, పిల్లలు లేరు. ఇంటికి పోతేనేమో అసలు ఇంటి దగ్గర వేరే వాళ్ళ ముచ్చట అసలు వేరే తిరుగుంటుంది. పెళ్ళిళ్ళు కాక ఏం కాక ఏం చేస్తున్నావు ఏం చెప్పి అడుగుతుంటే ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక అసలు కొంతమంది మిత్రులు అయితే అశోక్ నగర్లో చెప్తే నమ్మరు, కానీ సార్ కొంతమంది నిరుద్యోగ అభ్యర్థులు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అంటే చదివి చదివి ఈ టెన్షన్కి అసలు ఉద్యోగాలు వస్తాయా రావా, నోటిఫికేషన్ వస్తాయా రావా అని చెప్పేసి వాడి బాధ ఎవరు చెప్పుకోలేక వాళ్ళలో వాడు మాట్లాడుకొని మెంటల్ డిప్రెషన్ గురవుతూ ఉన్నారు.
Here's a look at my week on Facebook Gaming. Monday morning, I play puzzle games. On Tuesday, I choose racing game.
ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డిని చెప్తున్నాం, ఖచ్చితంగా జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్టడీ చైర్తో కూర్చు స్టడీ చైర్తో పెట్టుకుంటే నీ సీఎం చైర్ కూడా కదిలిపోద్దని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది గత ప్రభుత్వంలో మీరు మేము రుజువు చేసినాం. ఎందుకంటే నిరుద్యోగులతో పెట్టుకున్న ఎవరు కూడా ఉన్నట్టు కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్ వేయాలి. నోటిఫికేషన్ వేసేంత వరకు కూడా మేము ఆగం, ఖచ్చితంగా మా పోరాటం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. వారానికి ఒకసారి, డే బై డేనా, రెండు రోజులకు ఒకసారి ఏదో ప్రోగ్రామ్ చేస్తాం. ఖచ్చితంగా నీ మెడల్ వంచైనా సరే మా ఉద్యోగాలు మేము తెచ్చుకుంటాం. అసలు నిన్ను అడిగేది ఏంది నాకు అర్థం కావట్లే. మా హక్కు, మా ఉద్యోగాలు మా హక్కు, నిన్ను అడగాల్సిన అవసరం మాకు లేదు. గుద్ది గుంజుకుంటాం. ఏ నేను ఏదో అడుగు అడుక్కుని అడుక్కున్నట్టు మా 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 ఉద్యోగాలు మాగీరి, మా జాబ్ క్యాలెండర్ మాగీరి, ఆ జీపీఓ నోటిఫికేషన్ ఏరి, పోలీసు నోటిఫికేషన్ చెప్పి అడుక్కునే లేదు, గుద్ది గుంజుకుంటాం. మా హక్కురా భయ్. తెలంగాణ సాధించుకుంది, తెలంగాణ ఉద్యమంలో ఉన్నదే మేము, తెలంగాణ సాధించుకుందే నిరుద్యోగులం. నీళ్లు నిధులు నియామకాలతో తెలంగాణ ఏర్పడితే నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, కానీ నియామకాలు మాత్రం ఇంతవరకు గత పది సంవత్సరాల నుంచి అట్నే ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా అట్నే ఉన్నది. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు బయటికి రాకపోతే ఇంకెప్పుడు రాలేవు. ఒక్కసారి ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నీ గోడు వీదే నాడు కాదు, కనీసం నీ వైపు వాసన చూసేవాడు కూడా ఎవడు ఉండడు. కాబట్టి నిరుద్యోగ మిత్రమా మేలుకో, ఇప్పటికైనా ఇంకా పనుకుంది చాలు, ఇప్పటికైనా మేలుకో. ఇప్పటికే తీవ్ర అన్యాయం జరిగింది. వీళ్ళు ఆల్రెడీ వచ్చిన సంవత్సరంలోపే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. సంవత్సరం కాదు కదా, పద్దెనిమిది నెలలు అయింది, సంవత్సరం కూడా దాటిపోయింది ఎప్పుడో. ఇంతవరకు వాళ్ళు లేదు సూలు లేదు అన్నట్టు కూడా ఏం తప్పు లేకుండా ఏం లేకుండా ఉన్నది.
మనం ఏదో ఉద్యోగ నోటిఫికేషన్ గురించి కొత్త నోటిఫికేషన్ వేయండి అని చెప్పేసి మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి గారు సభలో ఏమంటారు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఎక్కువైపోయినాయని చెప్పేసి నిరుద్యోగులు కొట్లాడుతారని చెప్పేసి ఆయన మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈయనకు పక్కన వాళ్ళు చెప్తున్నారా లేకపోతే ఈయనకల్లా ఈయన సొంతంగా స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాసుకొని చెప్తున్నా కూడా అర్థం కాని పరిస్థితి. ఎవడన్నా మెడగా మీ తలకాయ ఉన్నోడు ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తుంటే వద్దంటారా? ఎవడన్నా వద్దంటాడా? మనం అప్పుడు అశోక్నగర్లో చేసింది ఏంది, గ్రూప్ టూకి కొంచెం వాయిదా వేయండి, ఎందుకంటే కొంచెం ఎలక్షన్ టైంలో మీకోసం తిరిగినాం కాబట్టి మాకు కొంచెం సమయం సరిపోలేదని చెప్పేసి గ్రూప్ టూ వాయిదా సమయంలో కొంచెం అడిగినాం సమయం ఇవ్వండి అని చెప్పేసి. ఇప్పుడేమో నోటిఫికేషన్లో ఏ ఎందుకు వద్దంటారు నోటిఫికేషన్ అంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి రెండు మూడు ఉద్యోగాలు ఉన్నాయి, అందరికీ ఉద్యోగాలు ఉండి వద్దు మాకు ఉద్యోగాలు వద్దు ఏమొద్దు ఎక్కువ అయిపోయినాయి ఇప్పటికీ అని చెప్పి చెప్తున్నావా? దమ్ముంటే నువ్వు వస్తావా లేకపోతే నీ మంత్రివర్గాన్ని తీసుకొస్తావా, నీ సహచర వర్గాన్ని తీసుకొస్తావా, ఎవరిని తీసుకొస్తావా తీసుకొని రా. చిక్కడపల్లి లైబ్రరీకి వస్తావా, అశోక్ నగర్ సిగ్నల్ దగ్గరికి వస్తావా, లేదంటే దిల్సుఖ్ నగర్ సిగ్నల్కి వస్తావా? మీ మీరు ఏ టైంకి వస్తారో చెప్పి మీ అంతమంది నిరుద్యోగులను రెడీగా ఉంటాం, లైవ్ డిబేట్ పెట్టుకుందాం, ఏదైతే అదేం తర్వాత సంగతి ఏదో ఒకటి తేలిపోవాలి. ఎందుకంటే మా కడుపు కోత మా ఎవరు చెప్పాలో అర్థం కావట్లే. ఇంకా ఎన్నాళ్ళు ఇంకా ఎన్నాళ్ళు ఏది ఎవరు వచ్చినా అధికారంలో ఎవడున్నా కానీ నిరుద్యోగుల జీవితాలు మాత్రం మారట్లే, నిరుద్యోగుల బతుకులు మాత్రం మారట్లే. ఎవడు అధికారంలో నిరుద్యోగి మోసపోతా ఉన్నాడు, ఇక్కడ నిరుద్యోగ నిరుద్యోగం మీద కుట్ర జరుగుతూ ఉన్నది. కాబట్టి అర్థం చేసుకోండి మిత్రులారా, మీరు కూడా ఇరవై ఐదు ఇరవైన జరిగేటువంటి నిరుద్యోగ మహాగర్జనకి పెద్ద ఎత్తున హాజరుగాండి. ఇది మీకోసం చేసిన ఉద్యమం, ఏదో ఎవరి కోసం సొంతంగా చేసేది ఏం కాదు. ఎందుకంటే నేను కూడా ఒక నిరుద్యోగినే, నాకు కూడా ఒక ఉద్యోగం వస్తే అనుకుంటున్నాను కాబట్టి మీకోసం చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఆ రోజు మీరు ఎంత పెద్ద ఎత్తున అక్కడ కనిపిస్తే మనకు అంత ఎత్తున కొంచెం బాడీ బిల్ అయితే కొంచెం బలంగా ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ కూడా ప్రెజర్ పడుతుంది. సుమారు ఒక రెండు వేల మంది వరకు ధర్నా చౌక్ దగ్గర అవపడితే ఖచ్చితంగా ప్రభుత్వం మీద ప్రెజర్ పడుతుంది, రావాల్సిన నోటిఫికేషన్లు వస్తాయి. ఇక్కడ మీరు ఇంకోటి కూడా అభ్యర్థులారా దయచేసి ఈ పాయింట్ మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిందే నేను. ఏంటంటే ఇక్కడ అందరం నిరుద్యోగులమే, మన కులం నిరుద్యోగ కులం, మన మతం నిరుద్యోగ మతం. ఇక్కడ డిఎస్సి అని చెప్పేసి కానీ, గ్రూప్స్ నోటిఫికేషన్ అని చెప్పేసి కానీ, పోలీస్ నోటిఫికేషన్ అని చెప్పేసి కానీ, గ్రామ పాలన ఆఫీసర్ అని చెప్పేసి కానీ, టీఎస్ఎన్పీడీసీఎల్ అని చెప్పేసి చెప్పేసి కానీ, కొంతమంది జేఎల్ కానీ డిఎల్ కానీ మిగతా కానీ ఏం సంబంధం లేవు. అందరం ఒకటే, అన్ని పోస్టుల కోసం పోరాట చేద్దాం, అందరి కోసం పోరాట చేద్దాం. అండ్ యాజ్ యూజువల్గా కొంతమంది జీపీఓ నోటిఫికేషన్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నట్టు మనకు తెలిసింది. కాబట్టి ఆ నోటిఫికేషన్ కూడా కొంచెం తొందరలో అదే చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగులు అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఎలక్షన్ టైం వచ్చిన తర్వాత, ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఇక నోటిఫికేషన్ కాదు కదా, మన వైపు చూడడం కూడా చూడు. కాబట్టి అన్ని నోటిఫికేషన్లు ఇస్తూ ఇచ్చిన తర్వాత కూడా ప్రతి ఉద్యోగానికి కూడా ప్రతి నోటిఫికేషన్ కూడా కొంచెం గ్యాప్ ఉంచుతూ ప్రతి నిరుద్యోగి కూడా అన్ని పరీక్షలు రాసుకునే విధంగా అన్ని పరీక్షలు రాసుకునే విధంగా కొంచెం గ్యాప్ ఉంచుతూ ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఐదు తారీఖున జరిగేటువంటి నిరుద్యోగ మహాగర్జనకి అందరూ హాజరు కావండి. ఇది కేవలం ఏదో ఒకరి కోసం చేసుకునేది కాదు. ఇక్కడ ఎవరి స్వార్థాలు ఏం లేవు, ఇక్కడ ఎవరెవరో ఫేమస్ అవ్వడం కూడా ఏం లేదు. నిరుద్యోగుల కోసం చేస్తున్న ధర్నా కాబట్టి అందరూ రండి. ఖచ్చితంగా మీతోనే మాట్లాడిస్తాం సభలు కూడా. ఇక్కడ ఆల్రెడీ పా మాట్లాడిన పాత పేసులు కానీ అశోక్ సార్ కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరైనా మాట్లాడడం, సమస్య మీది కాబట్టి మీరు రావాలి, మీరే మాట్లాడాలి. అక్కడ మేము కూడా ఏం మాట్లాడడం, మీ సమస్య ఏందో మీరే చెప్పుకోండి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇరవై తారీఖు నా జరిగేటువంటి నిరుద్యోగ విద్యార్థి మహాగర్జనకి మన ఇందిరా పార్క్ దగ్గర ఉన్నటువంటి ధర్నా చౌక్ దగ్గర సభ పెద్ద ఎత్తున జరిగితే మన పెద్ద ఎత్తున మీరు హాజరైతే మనకు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా.
జై హింద్. నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.
వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు.